నా సందేహం ఇంకా తీరలేదు. నేను కలిసిన వారిలో ఎవరూ నాపై ప్రభావం చూపకపోతే అప్పుడు నా పరిస్థితి ఏమిటి? అప్పుడు భగవంతుడు స్వయంగా నీకు ఉపదేశం ఇచ్చే వరకు నీ అన్వేషణ కొనసాగించాలి. క్రమం తప్పకుండా ధ్యాన సాధన చేయాలి. ప్రేమ నిండిన హృదయంతో శాశ్వత ఆనందాన్ని గూర్చి విచారణ చేయాలి. ఆత్మ గురించి నిరంతరాయంగా ఆలోచిస్తూ ఉంటే తప్పకుండా దాన్ని చేరతావు. ధ్యానానికి అన్నిటికంటే ఉషకాలం ఉత్తమమైంది. సంధ్యాకాలం కూడా అనుకూలమైంది. ఆ సమయంలో ప్రపంచమంతా ప్రశాంతంగా ఉంటుంది. మనస్సుని నిశ్చలంగా ఉంచడం తేలికవుతుంది. ఆయన నా వంక సాదరంగా చూశారు. ఆయన ముఖంలోని ప్రశాంతత చూసి నాకు ఈర్ష్య కలిగింది. నా మనస్సుని అల్లకల్లోలం చేసే ఆలోచనలు ఆయన దరిదాపులో కూడా చేరలేవనుకుంటాను. నా అన్వేషణలో విఫలమైతే మీ సహకారాన్ని ఆశించవచ్చునా? ఆయన తల అడ్డంగా ఊపారు. ఈ పీఠాధిపత్యం వల్ల నా సమయమంతా సమాజపరమైంది. నా వ్యవహారాలకే నాకు సమయం ఉండదు. కొన్ని సంవత్సరాలుగా నేను రోజుకి మూడు గంటలు మాత్రమే నిద్రలో గడుపుతున్నాను. అటువంటప్పుడు నేను శిష్యుని ఎలా స్వీకరించగలను? శిష్యుల కోసం సమయం వెచ్చించగల గురువులు నీకు అనవసరం. నిజమైన గురువులు దొరకడం కష్టసాధ్యమని, అందులోనూ నాబోటి పాశ్చాత్యుడికి అది అసాధ్యమని అనిపిస్తోంది. నేను చెప్పిన దానికి అంగీకరిస్తున్నట్టు తల ఊపి ఇట్లా అన్నారు. సత్యం శాశ్వతమైనది. ప్రయత్నిస్తే దాన్ని దర్శించవచ్చు. మీకు తెలిసిన వారిలో ఉన్నత స్థాయి యోగం గురించి నాకు నిదర్శనం చూపగల సమర్థులైన గురువు గారిని మీరు సూచించగలరా? నా ప్రశ్న విని ఆయన చాలాసేపు మౌనం వహించారు. భారతదేశంలో నీ ఆశలు సఫలం చేయగలిగిన వారు ఇద్దరు మాత్రమే నాకు తెలుసు. వారిలో ఒకరు కాశీలో ఉంటారు. జనావాసాలకి దూరంగా ఒక విశాలమైన భవనంలో తన ఉనికి ఎవరికీ తెలియకుండా నివసిస్తున్నారు. ఆయన చేరటానికి అతి కొద్ది మందికే అనుమతి లభిస్తుంది. పాశ్చాత్యులెవరూ ఇంతవరకు ఆయన కలిసిన దాఖలాలు లేవు. నేను ఆయన వద్దకు నిన్ను పంపగలను. కానీ పాశ్చాత్యుడైన నిన్ను శిష్యుడిగా స్వీకరించడానికి ఆయన నిరాకరించే అవకాశం ఉంది. మరి ఆ రెండో ఆయన సంగతి నాలో ఉత్కంఠ రేకెత్తుతోంది. ఆ రెండో ఆయన దక్షిణ దేశం చివర సు సుదూరంగా ఉన్నారు. ఆయన గొప్ప గురువు. నేను ఒకసారి దూరం నుంచి మాత్రమే ఆయన చూశాను. నువ్వు ఆయన దగ్గరికి వెళ్తే బాగుంటుంది. ఎవరైనా? ఆయన్ని మహర్షి అంటారు. నేను ఆయన్ని కలవలేదు. కానీ ఆయన గొప్ప గురువని నాకు తెలుసు. నువ్వు ఆయన గుర్తించడానికి వివరమైన సూచన ఇవ్వమంటావా? ఆయన మాట పూర్తి కాకముందే నా మనఃఫలకం మీద ఒక దృశ్యం సాక్షాత్కరించింది. కాషాయ వస్త్రాలు ధరించి తన గురువుగారి వద్దకు నన్ను తీసుకెళ్దామని తీవ్ర ప్రయత్నం చేసిన యువకుడు ఆ దృశ్యంలో నాకు కనిపించాడు. అతడు అరుణాచలం అంటూ ఆ కొండ పేరు ఉచ్చరిస్తున్నాడు.
కృతజ్ఞతలు. ఆ ప్రదేశానికి చెందిన ఒక వ్యక్తి నాకు తెలుసు. మరి నువ్వు అక్కడికి వెళ్తున్నావా అని వదలకుండా ప్రశ్నించారు. నేను సందేహించాను. రేపు దక్షిణ భారతదేశం వదలటానికి నేను అన్ని ఏర్పాట్లు చేసుకున్నాను అస్పష్టంగా అన్నాను. ఇలా అయితే నువ్వు ఒక పని చేయాలి. సంతోషంగా చేస్తాను, చెప్పండి. మహర్షిని కలవకుండా నువ్వు దక్షిణ భారతదేశం వదిలి వెళ్ళని మాట ఇవ్వాలి. నాకు సహాయం చేయాలనే తపన ఆయన కళ్ళల్లో కనిపిస్తోంది. అలాగే అని నేను వాగ్దానం చేశాను. ఆయన నర్మగర్భంగా చిరునవ్వు నవ్వారు. నువ్వు ఆందోళన చెందకు, నువ్వు ఆశించినది పొందుతావు. బయట సందర్శకులు చేసే శబ్దాలు అధికమైనవి. మీ విలువైన సమయం తీసుకున్నాను, క్షమించండి. ఆయన నాతో పాటే ద్వారం వద్దకు వచ్చారు. కొద్దిగా ఆగి నా సహచరుడు వెంకటరమణి చెవిలో రహస్యంగా ఏదో చెప్పారు. దాంట్లో నా పేరు మాత్రం నాకు అర్థమైంది. ద్వారం వద్ద నిలబడి ప్రణామం చేశాను. ఆయన నన్ను దగ్గరికి పిలిచారు. నువ్వు నన్ను ఎప్పుడూ గుర్తుంచుకోవాలి, నేను నిన్ను ఎప్పుడూ గుర్తుంచుకుంటాను అన్నారు. నర్మగర్భితమైన ఈ గూఢ సందేశం స్వీకరించి చిన్నతనం నుంచి భగవదారాధనకి అంకితమైన ఈ మహోన్నత వ్యక్తి సన్నిధి వదలలేక అయిష్టంగానే బయటకు వచ్చాను. లౌకికమైన శక్తులన్నింటినీ త్యజించిన మహనీయుడు ఆయన. తనకి సమర్పించే ప్రాపంచిక సంపద అంతటినీ అవసరమున్న వారికి వెంటనే వితరణ చేసే ఆయన రూపము, వ్యక్తిత్వము నా జ్ఞాపకాలలో శాశ్వతంగా నిలిచిపోయినాయి. సాయంత్రం వరకు ప్రాచీనమైన చెంగల్పట్టు విశేషాలను చూస్తూ గడిపి తిరిగి వెళ్లే ముందు మరోమారు శంకరాచార్య దర్శనానికి వెళ్ళాను. అప్పుడైన నగరంలోని విశాలమైన దేవాలయంలో స్థానికులను ఉద్దేశించి ప్రసంగిస్తున్నారు. అంతమంది జనమున్నా ఎటు చూసినా నిశ్శబ్దం. ఆయన తమిళంలో చెబుతున్న విషయం నాకు అర్థం కాలేదు. కానీ అక్కడ చేరిన వారిలో పండితులైన బ్రాహ్మణుల నుంచి పామరులైన కర్షకుల వరకు అందరూ ఎంతో శ్రద్ధగా ఆయన చెప్పేది వింటున్నట్లు అర్థమైంది. ఎంత గహనమైన విషయమైనా చిన్న చిన్న మాటలతో విపులంగా చెప్పగల నేర్పు ఆయనకున్నదని నేను ఆయనతో గడిపిన కొద్ది సమయంలోనే గ్రహించాను. ఆయన వ్యక్తిత్వాన్ని ఎంతగా ఆరాధిస్తున్నానో అక్కడ చేరిన శ్రోతల నమ్మకం చూసి అంత ఈర్ష్యపడ్డాను. వారి జీవితంలో సందేహానికి తావు లేదు. దేవుడున్నాడు అంటే అవును ఉన్నాడు అన్న నమ్మకం తప్ప జీవితం అంటే విశ్వంలోని భూమి అనే సూక్ష్మరేణువుపై మానవుడు చేసే యాత్ర అని, అక్కడ భగవంతుడనే వాడికి చోటు ఉండదని ఆలోచిస్తూ చీకటి రాత్రులు గడపడం వారికి తెలియదు. ఆ రాత్రి పైన నక్షత్ర నక్షత్ర ఖచ్చితమైన నీలాకాశము, దూరం నుంచి తాడి చెట్ల మీదుగా వీచే చల్లటి గాలి మనసుకు ఆహ్లాదం కలిగిస్తూ ఉంటే చెంగల్పట్టు నుంచి తిరుగు ప్రయాణం సాగించాము. మా మధ్య మౌనాన్ని ఛేదిస్తూ వెంకటరమణి, మీరు చాలా అదృష్టవంతులు అన్నారు. ఎందుకు? ఒక యూరోపియన్ పాత్రికేయుడితో శంకరాచార్యులు సంభాషించడం ఇదే ప్రథమం. అలాగా? దానర్థం మీకు వారి పరిపూర్ణ ఆశీస్సులున్నాయి.
నేను మద్రాసులో ఇంటికి చేరేటప్పటికి అర్ధరాత్రి అయింది. నేను వరండా మెట్లెక్కి జేబులో నుంచి టార్చ్ లైట్ తీశాను. ఆ చీకట్లో వరండాలో పడుకున్న ఒక వ్యక్తి ఆకారం కనిపించింది. నా ఆశ్చర్యానికి అంతులేదు. సుబ్రహ్మణ్య, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు? లైట్ కాంతిలో ఆ ఆకారాన్ని గుర్తుపట్టి అడిగాను. కాషాయ దుస్తులో ఉన్న సుబ్రహ్మణ్య పెద్దగా నవ్వాడు. నేను ఇవాళ రాత్రి వస్తానని నీకు చెప్పాను కదా అని గుర్తు చేశాడు. అన్నాననుకో. ఇద్దరం గదిలోకి వెళ్ళగానే నేను ఒక ప్రశ్న అడిగాను. మీ గురువుగారు అన్నావే, ఆయన అందరూ మహర్షి అని పిలుస్తారా? ఇప్పుడు ఆశ్చర్యపోవటం అతని వంతైంది. మీకెలా తెలుసు? ఆ పేరు మీకు తెలిసే అవకాశం లేదే. అదంతే, నా ప్రయాణం మార్చుకుంటున్నాను. రేపు మనిద్దరం మీ గురువుగారి దగ్గరికి బయలుదేరుదాం. చాలా సంతోషకరమైన వార్త చెప్పారు. అయితే అక్కడ ఎక్కువ కాలం ఉండలేను, కొద్ది కాలం మాత్రమే వీలవుతుంది. పడుకునే ముందు అరగంట సేపు అతను ఎన్నో ప్రశ్నలు అడిగాను. సుబ్రహ్మణ్య నేను ఇస్తానన్న పరుపు వద్దని చాప మీదే పడుకున్నాడు. మెల్లిగా నిద్రలోకి జారుకుంటున్న నాకు అకస్మాత్తుగా మెలకువ వచ్చింది. గదంతా చిమ్మ చీకటి. నా నరాలన్నీ ఉత్తేజమైనవి. నా చుట్టూ వాతావరణంలో ఏదో అదృశ్య శక్తి ఆవరించినట్లు ఉంది. దిండు కింద నుంచి గడియారం తీసి చూశాను. పావు తక్కువ మూడు. నా పరుపు చివర మెరుస్తూ ఏదో ఆకారం కనపడుతోంది. నేను లేచి కూర్చొని దగ్గరగా చూశాను. ఎదురుగా శంకరాచార్యుల ముఖము రూపము కనబడుతున్నాయి. చాలా స్ఫుటంగా కనిపిస్తున్నాయి. అది ఏదో భ్రమ భ్రమజనిత రూపం కాదు. నిండు శరీరంతో ఉన్న రూపమే నా ఎదురుగా ఉంది. నేను పొరబడటం లేదు. ఆయన చుట్టూ ఆవరించి ఉన్న అద్భుత కాంతి చీకట్లో మరింత ప్రకాశిస్తోంది. ఇది అసాధ్యం, నేను ఆయన చెంగల్పట్టులోనే వదిలివచ్చాను కదా అని నా మనసు ఘోషిస్తోంది. నిశ్చయం చేసుకోవటానికి గట్టిగా కళ్ళు మూసుకున్నాను. ఏమీ తేడా లేదు. ఇప్పుడు కూడా నేను ఆయన ఎదురుగా స్పష్టంగా చూస్తూనే ఉన్నాను. స్నేహపూరితమైన ఆయన సాన్నిహిత్యం నాకు అనుభవంలోకి వచ్చింది. నేను కళ్ళు తెరిచి కాషాయదుస్తుల్లో ఉన్న ఆ దయార్ద్ర హృదయుడికి అభివాదం చేశాను. చిన్నగా నవ్వుతున్న ఆయన పెదవులు ఇలా అన్నట్లు అనిపించింది. వినమ్రుడివై ఉండు, నువ్వు ఆశిస్తున్నది లభిస్తుంది. నా ఎదురుగా ఒక మానవ రూపమే ఎందుకు కనిపిస్తోంది? ఒక ఆత్మరూపంలోనో దయ్యం రూపంలోనో కనబడటం లేదేంటి? నా ఆలోచనలకి అంతులేదు. మెల్లిగా నా ఎదుట ఉన్న రూపం అదృశ్యమైంది. ఈ అలౌకిక దృశ్యం నాకెంతో ఉత్తేజాన్ని, సంతోషాన్ని కలిగించింది. దీని ఒక కలగా భావించాలా? కలే అయినా కూడా నా కలి అనుభూతిని మర్చిపోలేను కదా. ఆ రాత్రి ఇంకా నిద్రపట్టలేదు. మిగిలిన రాత్రి అంతా దక్షిణ భారతదేశ ప్రజలు భగవంతుని అంతగా భావించే శంకరాచార్యతోటి నా కలయిక, సంభాషణ వీరి గురించి ఆలోచిస్తూ గడిపాను.